ఒత్తు ఒత్తు, ఒక పక్క ఒత్తు. అది సూపర్.
మన ప్రియతమ శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారి జలదంకి మండలం అన్నవరం గ్రామంలో వైసీపీ గుండాలు పోయి రెక్కీ నిర్వహించడం ఏమాత్రం మంచి పద్ధతి కాదు. ఆ సంస్కృతులు మానుకొని కావలిలో అభివృద్ధిలో పోటీ పడి ఏదైనా చేయకపోతే ఎమ్మెల్యే గారికి సలహాలు ఇవ్వాలి, కానీ ఎమ్మెల్యే గారి ఛాలెంజ్ని మీరు తీసుకోకుండా ఇలా రెక్కీ నిర్వహించి ఏమి చేయాలని చెప్పేది ఇది ఎంత దుర్మార్గం. కాబట్టి ఈ సందర్భంగా నేను తెలియపరిచేది ఏంటంటే, ఏదన్నా కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే గారు అభివృద్ధిలో పరిగెత్తు ఉంటే దానిని మీరు సలహాలు ఇవ్వాల్సింది పోనిచ్చి మీరు చేసేది చేయకుండా చేసి ఎమ్మెల్యే మీద లేనిపోని ఆరోపణలు ఇలా చేయడం మంచి పద్ధతి కాదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
ఒక చదువుకున్న వ్యక్తి, రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తి, చిన్న చిన్న విషయాలు కాకుండా ఒక వ్యక్తి మీద దాడి యత్నం చేయడం అనేది, ఒక ప్రైవేట్ ప్రాపర్టీలో తెలిసిన ప్రాపర్టీ అయినా కానీ పర్మిషన్ తీసుకుని వెళ్ళే సిచ్యువేషన్ ఉంటుంది ఎక్కడైనా. అలాంటి ఒక ప్రైవేట్ ప్రాపర్టీలో డ్రోన్స్ ద్వారా వెళ్ళడం అనేది చట్ట ప్రకారం అది విరుద్ధం. ఒక ప్రైవేట్ ప్రాపర్టీలో రెక్కీ నిర్వహించడం అనేది కూడా చట్ట వ్యతిరేకమైన విషయం. అటువంటిది ఒక మాజీ శాసనసభ్యులకి తెలియకపోవడం, ఒక పక్కన వారి వద్ద చెప్పించుకోవడం అనేది కూడా చాలా సిగ్గుచేరం. అది చాలా దారుణమైన విషయంగా మేము జనసేన పార్టీ తరఫున ఖండిస్తున్నాం. ఏదైనా ఇన్ఫర్మేషన్ ఏమైనా కావాలంటే దాని తగ్గ శాఖలు, దాని తగ్గ ఎంక్వైరీ డిపార్ట్మెంట్స్ ప్రతి ఒక్కటి ఉంటాయి. ఒక ఎమ్మెల్యేగా చేసినటువంటి మీకు ఈ విషయం తెలియంది కాదు. ఈరోజు పబ్లిక్ పరంగా మీరు చాలా దారుణమైన విషయం చేశారనేది ప్రతి ఒక్కరూ దీన్ని చూస్తున్నారు. ఒక ఎమ్మెల్యే గారి క్వారీలో, రిజిస్టర్డ్ క్వారీలో వ్యక్తిగతంగా ఒక ప్రైవేట్ వ్యక్తుల్ని పంపించడం అనేది చాలా దారుణమైన విషయం. వాళ్ళ ప్రాపర్టీలో ఇల్లీగల్గా ప్రవేశించడమే కాదు, డ్రోన్ కెమెరాలతో ఇల్లీగల్గా చిత్రీకరించడం అనేది కూడా చట్ట వ్యతిరేకమైన విషయం. దీన్ని మీకు చెప్పవలసిన దుస్థితి మాకు రావడం చాలా బాధాకరమైన విషయం. నిన్నటి రోజున మీరు జరి చేసినటువంటి దారుణమైన చర్య జనసేన, బీజేపీ, టీడీపీ అందరూ చాలా శాంతియుతంగా నిన్న నిరసన చేయడం జరిగింది. ఇటువంటివి మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించాలని తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరూ ఆవేశపరులు ఉంటారు, కానీ నిన్న జరిగిన విషయం చాలా శాంతియుతంగా జరిగింది. మీరు ముందు ముందు ఏ పని చేసినా జాగ్రత్తగా చేయాలని చెప్పి జనసేన పార్టీ తరఫున హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఆస్తుల మీద రెక్కీలు నిర్వహించడం కానీ, ఆస్తులను డ్యామేజ్ చేయడం కానీ ఎప్పుడూ జరగలేదు. కానీ మీరు ఓడిపోయి సంవత్సరం కూడా కాలేదు, ఇంతలేకే ఇంత అసహనంతో ఇటువంటి పనులు చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. కాబట్టి ఒక ఉన్నతంగా, ఒక మాజీ ఎమ్మెల్యేగా ఉన్నతంగా గౌరవంగా మీరు ప్రవర్తించాలని భారతీయ జనతా పార్టీ కోరుకుంటుంది.
డ్రోన్లు
మారణాయుధాలతో రెక్కీ నిర్వహిస్తూ పోలీసులకు పట్టుబట్టడం, కొంతమంది అక్కడి నుంచి పరారవటం, కొంతమంది గుట్టల్లో దాంకుని అక్కడి నుంచి పరారవటం, రకరకాల కథనాలు మనకు తెలిసినాయి నిన్న. అది అన్నవరం క్వారీ అనేది కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారిది. ఆ క్వారీలో ఇటువంటి కార్యక్రమం జరిగిందన్న విషయం మీద నిన్నటి రోజున శాసనసభ్యులు గారు అక్కడికి వస్తారనే భావనతోనే ఈ కార్యక్రమం జరిగింది. ఆయన మీద అత్యాయత్నం చేసేదానికే ఈ కార్యక్రమాన్ని అక్కడ నిర్వహించారని తెలుగుదేశం పార్టీ పూర్తిగా నమ్ముతా ఉంది.
ఈ పత్రికా సమావేశం నిర్వహించేటువంటి ముఖ్యోద్దేశాన్ని తెలుగుదేశం పార్టీ పట్టణాధ్యక్షులు గుత్తికొండ కిషోర్ గారు వివరించారు. ఒక వ్యక్తి ఆస్తుల్లో కానీ అతని అంతరంగిక విషయాల్లో కానీ ఇంకొకరు తలదూర్చడం అనేటువంటిది రాజ్యాంగపరమైనటువంటి హక్కు లేదా అనేటువంటిది ముందు తెలుసుకోవాల్సినటువంటి విషయం. ముఖ్యంగా నిన్న MLA కావ్య కృష్ణారెడ్డి గారి అన్నవరం క్వారీ నందు ప్రైవేటు వ్యక్తులు రెక్కీ నిర్వహించడం జరిగింది. ఆ రెక్కీ నిర్వహించడం చట్టబద్ధత కాదా అనేటువంటి విషయాన్ని ముందు తేల్చుకోవాలి. చట్టబద్ధమైనటువంటి విషయాలు రాజ్యాంగపరంగా అదే క్వారీ గవర్నమెంట్ పరంగా, మైన్స్ అండ్ మినరల్ డిపార్ట్మెంట్ పరంగా చట్టబద్ధమైనటువంటి పర్మిషన్స్ తీసుకొని ఉన్నాడు అనేటిది విదితమే.
సంవత్సరం పాటు ఈరోజు అధికారంలోకి రావటం, మన శాసనసభ్యుడు కావలి మన కావ్య కృష్ణారెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయన ఎన్నో పనుల్ని ఈరోజు అనతి కాలంలోనే సంవత్సరంలోనే కళ్ళకు కనిపించే పనులన్నీ చేస్తా ఉన్నారు. అది ప్రజల్లో తొలి అడుగు కార్యక్రమం, ఇంటింటి కార్యక్రమం అనేది జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ ఎందుకంటే ఎక్కడ పాపులారిటీ పెరుగుతుందో అసహనంతో ఏం చేయాలో అర్థం కాక నువ్వు ఈ మధ్యనే తుమ్మలపేట సెంటర్లో ఆ ధ్వంసం చేయటం జరిగింది. అది ధ్వంసం చేస్తే నీ నీ నీవు ధ్వంసం చేసుకున్నావు, మీరు పెట్టిన విగ్రహ ఏదో శిలాఫలకాలు దాన్ని ధ్వంసం చేసుకుంటే ఎవడు చట్టరీత్యా నేరం కావచ్చు, కానీ దాన్ని పట్టించుకున్నప్పుడు గమ్ముగా ఉండేవాడు. కానీ
ప్రియతమ నాయకులు, కావలి నియోజకవర్గ శాసనసభ్యులు, కావలి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత అయినటువంటి కృష్ణారెడ్డి గారి యొక్క వ్యాపార స్థలమైనటువంటి అన్నారం క్వారీ నందు జరిగినటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే.
ఈ విషయమై నిన్న తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా నిన్నటి రోజున నిరసన తెలుపుతూ నిన్న కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేసే విధంగా మేము నిరసన కార్యక్రమం తెలియజేశాం. వైఎస్ఆర్సీపీ పార్టీ వారి కార్యాలయం నందు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ విషయమై ఆ ప్రెస్ మీట్లో మాట్లాడినటువంటి విషయాలపై ఈ రోజున మీడియా వారికి తెలియజేస్తూ ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి తెలుగుదేశం పార్టీ సీనియర్
శ్రీ లక్ష్మీ సంజీవని ఆయుర్వేద మరియు పంచకర్మ హాస్పిటల్, కృష్ణుడు బొమ్మ సెంటర్, కావలి. డాక్టర్ కావ్యశ్రీ బిఏఎంఎస్ మా హాస్పిటల్ నందు అందించే సేవలు: సర్వైకల్ స్పాండిలైటిస్, నరాల బలహీనత, మైగ్రేన్ తలనొప్పులు, పక్షవాతం, మెడ నడుము నొప్పులు, అన్ని రకాల చర్మ వ్యాధులకు, దీర్ఘకాలికంగా వేధించే అనేక రకాల మొండి వ్యాధులకు అధునాతన పరికరాలైన స్టీమర్, శిరోధార పొట్టలేని, ఫుల్ బాడీ స్టీమర్. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి. శ్రీ లక్ష్మీ సంజీవని ఆయుర్వేద మరియు పంచకర్మ హాస్పిటల్, కృష్ణుడు బొమ్మ centre, Kavali. Doctor Kavyasri B A M S, cell number.